ఓకే, రీసెంట్గా నేను ఒక వీడియో చూసిన అనమాట, షార్ట్. దాంట్లో ఒక డైలాగ్ ఉంది. అదేంటిదంటే, గొంతు పెంచడం కాదు మాట విలువ పెంచడం నేర్చుకో, వర్షపు నీరు పంట పండడానికి ఉపయోగపడుద్ది, ఉరుములు కాదని. కానీ చెప్పడం కరెక్టే, కానీ కొన్ని చెప్పేటప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పడం అనేది నేను ఫస్ట్ నుంచి అంటున్నా కదా. motivational speech చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది, నువ్వు దాన్ని బాగా motive తీసుకున్నప్పుడు. కాకపోతే కొన్ని చెప్పేటప్పుడు ఏంటంటే మనం కొన్నింటిని ఎగ్జాంపుల్గా చేసి చెప్పడం అనేది నాకు తెలిసినంతవరకు నేను చెప్పినా కదా, వాటి గురించి అనేది రాంగ్ అని నేను అంటున్నా. ఎందుకంటే మన లైఫ్ మన లైఫే, ఒక దాంతో మనం ఇప్పుడు పోల్చుకోకూడదు. దానికి ఎగ్జాంపుల్ చెప్పిన వీడియోలో కానీ ఇప్పుడు మనం అనుకుంటే గొంతు పెంచడం కాదు మాట విలువ పెంచడం నేర్చుకుని, ఎగ్జాంపుల్ దానికి మనం చెప్పుకుంటే ఇప్పుడు చెప్పిన దాంట్లో గొంతు పెంచడం కాదు మాట విలువ పెంచడం నేర్చుకుంటే అది కరెక్టే. కానీ చాలా వరకు ఏంటంటే నువ్వు గొంతు ఎత్తి మాట్లాడే సమయం వచ్చినప్పుడు మాట్లాడాలి, ప్రతిసారి నువ్వు మౌనంగా ఉండడం కూడా అది కరెక్ట్ కాదు నాకు తెలిసినంతవరకు. మనం చెప్పిన ఎగ్జాంపుల్ కూడా ఏంటంటే ఇప్పుడు మనం తీసుకుంటే చెప్పింది కదా, వర్షపు నీరు పంట పొలాలకు ఉపయోగపడుద్ది, ఉరుములు కాదని. అసలు ఉరుము అనేదే లేకపోతే వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? మనకి వర్షం పడుతుందనే సింబలే మనకు ఉరుములు అనమాట. ఉరుములు మెరుపులు వస్తుంటేనే అడవి దగ్గర వాన పడుతుందని చెప్పి మనం ఆరేసిన బట్టలు తీసుకుంటాం. అలాగని చెప్పి మనకి మబ్బంతా నల్లగా కాగానే మనకు ఒక టైప్ ఆఫ్ సింబల్స్ మనకి ఏదంటారు చూడు, కొన్ని జరిగేటప్పుడు మనకు కొన్ని సిగ్నల్స్ వస్తాయి కదా, ఆ టైప్లో మబ్బంతా నల్లగానే వర్షం పడుతుంది అనుకుంటే ఉరుములు మెరుపులు వచ్చినాయి అంటే డెఫినెట్గా వాన పడుద్ది అని మనకు ఒక నమ్మకం అన్నమాట. నమ్మకం అనేది కాదు, సైన్స్ అది. ఆటోమేటిక్గా మేఘాలు మేఘాలు గుద్దుకొని దాని రాపిడికి వర్షం పడుద్ది, దానివల్ల రాపిడి వల్ల జనరేట్ అయ్యి పిడుగు కూడా పడుద్ది అని మనకు తెలుసు. మనం అనుకుంటాం కదా పిడుగు పడేది అది అని, దాని కథలు కథలుగా చెప్పుకుంటారు నార్మల్గా. అది కూడా ఒక అది సైన్స్ మనం మాట్లాడుకుంటే దానికి ఏంటంటే చెప్పిన రెండు అనేది నేను రాంగ్ అని అంటుంటా. ఎందుకంటే మనం ప్రతిసారి గొంతెత్తి మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పినా పర్లేదు, కానీ నా ఒపీనియన్ ఏంటంటే నీకు విలువ లేని చోట నువ్వు మాట్లాడకు కాదు, నీకు విలువ లేని చోట నువ్వేంటో నువ్వు చూపియాలా, అంతేగాని సైలెంట్గా వెళ్ళిపోయినప్పుడు ఏందనుకుంటారంటే నిన్ను వేస్ట్ నాయాలి అని అనుకుంటారు. వేస్ట్ వీడొక పనికిరానివాడు, నలుగురులో ఏంటంటే నువ్వు చేతగాని వాళ్ళలాగా చూస్తారు వాళ్ళు. నువ్వేంటో వాళ్ళకి చూపియాలా, నువ్వు గొంతెత్తి మాట్లాడాలా, నువ్వేంటో వాళ్ళు చెప్పాలి. ఈ రోజుట్లో మన గురించి ఎవ్వరు ఈ జనరేషన్ బట్టి పక్కోడు గొప్పోడు అని చెప్పి ఎవ్వడు చెప్పడు. నువ్వు ఎంత మంచిగా ఉన్నా వాడు వేస్ట్ గాడు, వాడికి ఏం చేత కాదు అని చెప్పి మనం ఎంత బాగున్నా మనకి ఇంకా నలుగురు ఎక్కి చెప్పించేది తప్పితే ఈ జనరేషన్ గురించి మాట్లాడతాను నేను. ఇప్పుడు జరిగేది నువ్వు ఎంతన్నా డబ్బు సంపాదించు, నువ్వు ఎంతన్నా చేయి, మన ఇంటి పక్కన వాడి గురించి ఎవడు చెప్పడు. ఎవడో పక్క దేశం గురించి పక్క రాష్ట్రం గురించి మాట్లాడుకోవడం తప్ప మన గురించి మనకి ఎప్పుడు మాట్లాడుకో, మన ఇంటి పక్కనోడే మన శత్రువు. నేను అదే చెప్తున్నా కదా. అది చెప్పిన ఎగ్జాంపుల్ అదే చెప్పిన, ఉరుములు మెరుపులు అనేది లేకపోతే వర్షం ఏ నుంచి వస్తుంది? ఆ ఉరుములు మెరుపులు కూడా ఎందుకు వస్తాయి? బాగా విపరీతమైన గాలి వల్ల ఆ గాలికి రెండు మేఘాలు గుద్దుకొని మనకు వర్షం రూపంలో మనకి వర్షం పడుద్ది. ఆ రాపిడి వల్ల కూడా ఏంటంటే ఒక లైట్ స్పార్క్ కదా, పిడుగా మనకు మామూలుగా మన తెలుగు భాషలో చెప్పుకుంటే పిడుగని మనకి పల్లెటూరులో ఇప్పటికైనా పిడుగని అంటారు. అది కూడా జనరేట్ అవుద్ది ఒకసారి. దానివల్ల మనకి పిడుగులని అనుకుంటాం కదా, చాలా వరకు దానికి వేరే కథలు వేరే ఉంటాయి. మామూలుగా మన సైన్స్ పరంగా మాట్లాడుకుంటే చెప్తున్నా. ఉరుములు మెరుపులు వస్తాయి కదా, దానివల్ల ఇప్పుడు మన వర్షం నీరు పంట పొలాలకు ఉపయోగపడుతుంది, ఉరుములు మెరుపుల వల్ల ఉపయోగం ఏముంది అని చాలా క్లియర్గా ఆమె వీడియోలో చెప్పింది. నేను చెప్తుంది ఏంటంటే ఉరుములు మెరుపులు రాకపోతే వర్షం ఏ నుంచి వస్తుంది నేను చెప్తున్నా కదా. ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను ఏ వీడియోలో దానికి ఎగ్జాంపుల్ దీనికి ఎగ్జాంపుల్ అని నేను కొన్నిటి గురించి చెప్పను, నేను దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. ఉరుములు మెరుపులు రాకపోతే వర్షం ఏ నుంచి వస్తుంది. ఉరుములు మెరుపులు అనేది వర్షం ఫుల్గా పడుతుందంటే మనకు గాలి విపరీతంగా, మన చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు మనకి ఏమంటుంది, చెట్లు ఉండాలా, పచ్చని చెట్లు ఉంటే ఏంటంటే ఆ చెట్లు గాలి పైకి పోయి మేఘాలను చల్లబరుస్తుంది అనమాట. మనకి ఎంత చల్లగాలి అయితే ఆ మేఘాలకు ఆ చల్లని గాలి తగిలి అవి మళ్ళీ ఆవిరి మళ్ళీ మనకు వర్ష రూపంలో కిందికి వస్తుంది. వర్షం కూడా ఎట్లా వస్తుంది మనకి, మన నదులలో ఉండే నీళ్ళు సముద్రపు నీళ్ళు వేడికి ఆవిరయ్యి పైకి పోతాయి. దానికి ఎగ్జాంపుల్ మనం చిన్నగా ఉన్నప్పుడు చదువుకునే ఉంటాం. అదే ఆ నీరుని మళ్ళీ మన చెట్లే మన చల్లని గాలి తగిలించి మనకు వర్ష రూపంలో కిందకి చినుకులాగా పడతాయి. అది కొంచెం గాలి ఎక్కువైనప్పుడు ఏంటంటే మేఘాలు మేఘాలు గుద్దుకొని రాపిడి వల్ల మెరుపులు రావటం మనకు అది కామన్. ఉరుములు మెరుపులు అంటాం కదా, అది కామన్ మనకి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు చెప్పిన రీజన్ అనేది నేను రాంగ్ అంటున్నా, అది చాలా తప్పు. మెరుపు అనేది లేకపోతే వర్షం అనేది ఉండదు. విపరీతంగా మనకు వర్షం ఫుల్గా పడుతుందంటే గాలుల వల్ల ఆ గాలులు వచ్చి ఆ గాలి విపరీతంగా రావడం వల్ల వర్షం విపరీతంగా పడుతుంది. దానివల్ల ఏంటంటే మనకి రెండు గుద్దుకొని రాపిడి వల్ల మనకి మెరుపులు వస్తుంది. దాన్ని మనం చిన్నప్పుడు చదువుకునే ఉంటాం. నేను ఇప్పుడు చెప్తున్నా కూడా ఏంటంటే మాట్లాడు, నువ్వు ప్రతి చోట మాట్లాడాలి, నువ్వు తక్కువ అనుకున్న ప్రతి దగ్గర మాట్లాడాలి, నిన్ను నిలదీసిన ప్రతి దగ్గర మాట్లాడాలి, నిన్ను తక్కువ చేసిన ప్రతి దగ్గర మాట్లాడాలి, నువ్వేంటో వాళ్ళకి చెప్పాలి. ఈరోజు నేను చెప్తున్నా, ప్రతి వీడియోలో చెప్తాను నేను, ఈ రోజు నీ కాడ ఏమీ లేకపోవచ్చు, కానీ నువ్వు ముడుచుకొని కూర్చోవలసిన అవసరం లేదు. నీ గెలిపి వాళ్ళకి సమాధానం అయిద్దని ముడుచుకొని కూర్చున్నావు అనుకో, నువ్వు ఈరోజు నువ్వు చెప్తున్నావు పోయిన రోజు రేపు రాదు. నువ్వు ఈరోజు ఎంత అయితే తగ్గించబడతావో రేపు నువ్వు ఎంత అయితే హెచ్చించబడతావో అని ఒకటి ఉంటుంది, డైలాగ్ ఉంటుంది. నేను అది కొట్టేస్తా దాన్ని నేను. ఎందుకంటే ఈ రోజునే నువ్వు డిపెండ్, ఈ రోజునే నువ్వు ముందుకు పోనిచ్చుకోలేనప్పుడు రేపు సంగతి నీకు ఎందుకు అబ్బా, రేపు నువ్వు ఉంటావో పోతావో తెలియదు. ఈ గడిచే రోజును నువ్వు నిజాయితీగా నువ్వు గర్వంగా గడుపుకో, అంతేగాని ఈ రోజునే నువ్వు నన్ను వాడు తిడుతున్నా, నేను ఈడు తిడుతుండో, నా బొంగు వాడితే నాకేం పని, ఈడితే నాకేం పని అని చెప్పి సర్వనాశనం చేసుకోవద్దు రోజుని. అదే అంటున్నా కదా, నువ్వు నీకు ఉన్న ప్రతి మూమెంటు ప్రతి నిమిషం నీకు మెమొరబుల్ డేనే. నువ్వు ఇక్కడ బతికేది బొంగు మహా అని చెప్తున్నా ప్రతి వీడియోలో మామూలుగా టాపిక్ వచ్చినప్పుడు చెప్పేస్తాను. నువ్వు బతికేది ఎన్ని సంవత్సరాలు, ఒక 50 60 కామన్ అని చెప్తున్నా. పెద్ద పెద్ద సెలబ్రిటీలే 70 80కి సరిపోతారు అందరూ. మనం ప్రతి సెలబ్రిటీని తీసుకున్నా కూడా మహా అంటే 80 85 లోపు అందరూ. ఎవరు స్టార్ సెలబ్రిటీ కోట్లు వేల వందల కోట్లు ఉన్న వాళ్ళే, మనం ఎంత కామన్ మ్యాన్స్. అదే అంటున్నా, ప్రతి ఒక్కడికి 25 30 వచ్చే, ప్రతి యూత్కి 25 సంవత్సరాలు వచ్చేస్తుంటే మహా అంటే ఇంకో 25 30 అంతే. ఆ వచ్చేదానికోసం నువ్వేదో నువ్వు గెలిచి చూపించి ఒక 25 సంవత్సరాల కోసం నువ్వు జీవితం సంకనాకిచ్చుకో. ప్రతి ఒక్కరి చేత మాటలు పడడం, ప్రతి ఒక్కరి చేత నేను గెలిచి చూపిస్తాను, గెలిచి చూపిస్తాను, నేను అది పొడుస్తా ఇది పొడుస్తావు. నువ్వు గెలుస్తావు, ఎప్పుడైనా గెలుస్తావు, నువ్వు గెలవకపోవచ్చు కాదు. నువ్వు చేసే ప్రతి పని మీద నీకు నమ్మకం ఉన్నా నువ్వు 100% గెలుస్తావు. కానీ నిన్ను నిందించే వాళ్ళ దగ్గర, నువ్వు మాట్లాడే వాళ్ళ దగ్గర నువ్వు గర్జించి మాట్లాడాలా. ఏది మెరుపులాగా మేఘంలాగా నేను అవి చెప్పను ఆ వీడియో వచ్చేసరికి నేను అంటున్నా. ప్రతి ఒక్కరు motive చెప్పినా motivational speech ఇచ్చేవాళ్ళు దేనికి ప్రతి దాని గురించి చెప్తారు, కానీ అది తీసుకుంటే శుద్ధ వేస్ట్లు ఉంటాయి. చెప్పినాక ఇట్లా మెరుపు వల్ల ఏం ఉపయోగం లేదు, వర్షపు నీరు చెప్తున్నా కదా. నేను అదే అంటున్నా, ప్రతి దానికి గుర్తుపెట్టుకోండి. నువ్వు ప్రతి తోన మాట్లాడాలా, ప్రతి దగ్గర మాట్లాడు. నువ్వు తక్కువ అనుకున్న చెప్పిన ప్రతి వాడికి నువ్వు సమాధానం చెప్పాలా, నీ చెయ్యితోటి కాదు చేతితోటి కాదు, నీ మాటతోటి చెప్పాలా నువ్వు. అర్థమైందా? ఎందుకంటే మనకు తెలుసు కొట్లాట అంటే ఇప్పుడు ప్రతి ఒక్క చిన్నదానికి కేసులు కేసులు. మనం మళ్ళీ అక్కడ పోయి మళ్ళీ లైఫ్ సర్వనాశనం చేసుకొని 2-3 రోజులు టైం బొక్క వేస్ట్. నువ్వు చెప్పేది ప్రతి మాట, నిన్ను ఎవడైతే మాటతోటి నీకు సమాధానం చెప్తావు నువ్వు కూడా అదే మాటతో సమాధానం చెప్పు. ఈరోజు నీకాడ ఏమీ లేకపోవచ్చు అని నువ్వు సైలెంట్గా ఉండకు. ఈరోజు నీకాడ ఏమీ లేకపోవచ్చు కానీ నువ్వు ఉన్నావు, నీ మాట ఉంది, నువ్వంటే ఏంటిదో నువ్వు ఉంది. కానీ ఈరోజు రోజు రోజుకి రోజు రోజుకి ఒకటి తిడుతున్నా అని చెప్పి నువ్వు తక్కువ చేసుకుని నేను గెలిచి చూపిస్తాను, నేను అక్కడ ఫోకస్ చేస్తా కదా. నువ్వు ప్రతిరోజు నేను చెప్తున్నా కదా, నీకు ప్రతిరోజు మెమొరబుల్ డే అబ్బా. నువ్వు బతికున్నావంటే నీకు అది ఒక వారం, ఇక్కడ ఉన్నావంటే మనిషిలా ఉన్నావంటే నువ్వు మనిషి పుట్టుక నీకు ఒక వారం. దాన్ని నువ్వు ఎవరి చేత తిట్టించుకోవడం, ఎవరి చేత అవమానాలు పట్టడం, నేను గెలిచి చూపిస్తా గెలిచి చూపిస్తా అనే శుద్ధ వేస్ట్ డైలాగులు అవసరం లేదు. గెలుస్తూ నువ్వు నీ పని మీద నువ్వు ఉన్నప్పుడు గెలుస్తావు, కానీ నిన్ను ఎవడైతే నువ్వు తక్కువ చేస్తాడో నువ్వు 100% నువ్వు తక్కువ కావాల్సిన అవసరం లేదు. నీ బతుకు నువ్వు పేదోడు ఉండేది బతికే, ధనవంతుడిది బతికే, మిడిల్ క్లాస్ వాడిది బతికే, ప్రతి మనిషిది బతికే. అలాగని చెప్పి ధనవంతుడే ఎదిరించి మాట్లాడతాడు, పేదోడు ఇప్పుడు అనేసి ఉండాలా, పేదోడు ఇప్పుడు నేను పేదోడిని కదా, నేను చదువుకోవాలి, నేను అది పొడవాలా, నేను ఇది పొడవాలి, అప్పుడు నేను ఒక రేంజ్కి వస్తాను అప్పుడు మాట్లాడాలా కాదు. నువ్వు ఏడ ఉన్నా నువ్వు మాట్లాడాలా, నువ్వు ఎంత నీ హక్కు నీకు ఉంటుంది. మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, ప్రతి ఒక్కరికి నిలదీసి మాట్లాడే హక్కు ఉంటుంది. అర్థమైంది కదా? మన రాజ్యాంగం పట్ల మనం మాట్లాడుకుంటే మతపరాలు ఈతపరాలు వదిలేంగండి. చెప్తున్నా కదా, ప్రతిసారి నువ్వు గొంతెత్తి మాట్లాడవచ్చు. అదే చెప్తున్నా మళ్ళీ ఉరుములు మెరుపులాగా, ఉరుములు మెరుపు లేకపోతే వర్షం పొంగే అని చెప్పండి. మనకి ఇంకా మేఘాలు ఊరకట్ట అట్లా చల్లబరిస్తే అట్లా చినుకులు గురించి వెళ్ళిపోతాయి. ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు విపరీతమైన వర్షం పడుద్ది. వర్షం పడ్డ ప్రతిసారి ఉరుములు మెరుపులు వస్తాయి, అది రావాలి, అది మనకి సహజం అన్నమాట. అది నేచరు, ఇంకో సైన్స్, అది నేచర్ తర్వాత మెయిన్ సైన్స్. అది మనకు నేర్పించింది చాలా వరకు మనం నేర్చుకున్న దాంట్లో కూడా సైన్స్. నేను చెప్తున్నా కదా, నువ్వు తక్కువ పడ్డా ప్రతి తొన మాట్లాడబ్బా. నువ్వు ఏడైతే నువ్వు ఎవడైతే అంటాడో, నువ్వు ఈరోజు నువ్వు నేను అడుగంటి పోయినా నేను పేదవాడిని, నా కాడ నేను సక్సెస్ కాలేదు, నా కాడ ఏం లేదు కదా. నువ్వు అసలు మనిషి పుట్టడమే నీకు ఒక వారం, దానికి మించింది ఏది లేదు. నువ్వు ఈరోజు తినడానికి నువ్వు పని చేసుకో, ఏదన్నా చేసుకో. నువ్వు నీకు ఎన్ని రోజులైతే ఇక్కడ బతకాలని నీకు రాసి పెట్టి ఉంటుందో, నువ్వు ఎన్ని రోజులు అయితే బతకాలనుకుంటావో అన్ని రోజులు బతికేసేయాలి. అంతేగాని ఎవరి కోసం నువ్వు జీవితాన్ని సర్వనాశనం చేసుకోకు. చెప్పినా కదా, ఉన్న మహా అంటే ఒక 60 సంవత్సరాలు మహా మన మిడిల్ క్లాస్ 60-70 లోపు, అంతకంటే ఎక్కువ బతకరు. బతికే రోజుల్ని నువ్వు ఒకటి చేత సంకనాకు తీసుకుంటే ఒక 30 సంవత్సరాలు నాశనం చేసుకుని మళ్ళీ ఉండే 30 సంవత్సరాల కోసం నేను పొడి చూపిస్తా పొడి చూపిస్తాను, ఒక 40 సంవత్సరాలు సక్సెస్ అవుతారు. మనం దాని KFC brand, KFC owner తెలుసు కదా, ఆయన ఎప్పుడు సక్సెస్ అయ్యిండు. ఆ సక్సెస్ కోసం నువ్వు మాట్లాడుకుంటే 10 సంవత్సరాల కోసం జీవితాంతం నువ్వు ఒకటి చేత అవమానాలు పడాల్సిన పని లేదని నేను అంటున్నా. అర్థమైంది కదా నీకు? ప్రతిరోజు నీకు మెమొరబుల్ డేనే. ప్రతిరోజు నువ్వు ఒక్కడి చేత అవమానపడాల్సింది, ఎందుకంటే నీ ఫుడ్ నువ్వే తింటున్నావు, ఎవరు నీకు పెడతలేడు. అమ్మ నాన్న కొడతారు అంటే వాళ్ళు మన కోసం మన బాగా కొడతారు, వాళ్ళు మనకు పుట్టి మనం జన్మనిచ్చిర్రు, వాళ్ళు మనకి ఫుడ్ పెడతారు కాబట్టి వాళ్ళు తిడితే మనం పడాలి. ఎవడో తిడితే ఎందుకు పడాలా? చుట్టుపక్కల వాళ్ళు అన్నదమ్ములు కానీ మన బాబాయ్లు కానీ ఎవడు మనకి ముద్ద పెడతలేరు, ఎవడు మనకి ఏమి చేస్తలేరు. వాళ్ళు తిడితే మనం పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పండి, చేతితో కాదు నోటితోటే. నీ ఆయుధం నీకు తెలుసు, చేతి కన్నా కూడా నోటి పవర్ గొప్పది. అంటే చూడు, కొట్టడం కన్నా కూడా తిట్టడమే చాలా మనిషిని బాధిస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. చేతులు కాళ్ళు ఉపయోగించద్దు, ఎందుకంటే మళ్ళీ 3 రోజులు 4 రోజులు సర్వనాశనం అయిపోతారు, మళ్ళీ స్టేషన్ పోయి కొన్ని నాలుగేసి పెడతారు. నేను చెప్తున్నా కదా, ఈ వీడియో నేను చెప్పడం ఏంటంటే ప్రతిసారి చెప్తాను, ప్రతి మోటివేషన్ వీడియోలు చూడండి అబ్బా నువ్వు డౌన్లో ఉన్నప్పుడు. కానీ వాటిని నువ్వు డిపెండ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ కొంతమంది సొల్లు చెప్తారు, నాకు అది అస్సలు నచ్చదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఇది తీసుకున్నా అది తీసుకున్నా, కొంతమంది పులుల్ని ఉద్దేశించి మాట్లాడతారు, వాటి జంతువులను ఉద్దేశించి మాట్లాడతారు, ఆఖరికి మేఘాల గురించి కూడా ఇప్పుడు మాట్లాడే రోజులు వచ్చినాయి. వర్షపు నీరు అంట పంటకు ఉపయోగపడుతుంది, మేఘాలు దేనికి ఉపయోగపడవంట. అసలు ఆ కరెంటు ఎంత హై వోల్టేజ్లో పిడుగు అనేది ఒక కరెంటు కదా, అది ఎంత హై వోల్టేజ్లో వస్తుంది. అవన్నీ సరే తర్వాత సంగతి. నేను అంటున్నా కదా, మెరుపు రాలేనిదే వర్షం లేదు, నీ వాయిస్ లేనిదే నువ్వు ఉండవు. అర్థమైందా? ప్రతి తోన నువ్వు మాట్లాడకపోతే నిన్ను ఎవ్వడు పట్టించుకోడు, నీ అసలు నిన్ను వేస్ట్గా లెక్క చూస్తాడు, ఒక చేతగాని వాళ్ళలాగా అనుకోడు. నీ సక్సెస్ తర్వాత విషయం, నువ్వు సక్సెస్ అయ్యే బతికే 10, 15, ఒక 20 సంవత్సరాల కోసం నువ్వు జీవితాంతం 30, 40 సంవత్సరాలు సంకనాకించుకోకని నేను అంటున్నా. సరేనా? ఈ వీడియోకి ఇంత మాత్రం, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.